హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అతనికి మొదటిసారి కాలేజీ ఫంక్షన్లో లంగావోణిలో వచ్చిన నిత్య గుర్తు వచ్చింది. అప్పుడే తనకి పడిపోయాడు. ఎప్పుడు తనకి ప్రపోజ్ చేయాలి అనుకున్న భయం, ఎక్కడో నో చెప్తుందో అని. అందుకే ఇప్పటికి కూడా తనకి ప్రపోజ్ చేయలేదు. కాలేజ్ అయిపోయాక జాబ్ తెచ్చుకున్న నిత్యకి దూరంగా ఉండటం తన వల్ల కాలేదు. కానీ టూ ఇయర్స్ తర్వాత ఇదే ఆఫీస్లో పిఏ పోస్ట్కి సెలెక్ట్ అయి అతని గుండెల్లో బటర్ఫ్లై ఎగిరేలా చేసింది. ఇక లాభం లేదు, నిత్యకి త్వరగా ప్రపోజ్ చేసి తన మనసులో ఏముందో తెలుసుకోవాలి, లేకపోతే తను నాకు దూరమయ్యే ఛాన్స్ ఉంది అనుకుని ఫిక్స్ అయ్యాడు నితిన్. బాటిల్ నీళ్లు తాగినా ఇంకా కుదుట పడలేదు నిత్య. తనది భయం కాదు, కంగారు, ఒకలాంటి ఎగ్జైట్మెంట్లో ఉంది. ఎంతైనా తన మనసు తోచిన ప్రియుడు మరి. సిగ్గుతో బుగ్గలు ఎర్రగా మారుతుంటే కొంగు అంచుని వేలితో తూ నితిన్తో కలిసి ఊహల్లోకి వెళ్ళింది. కానీ అంతలోనే గుర్తొచ్చింది తన తల్లి. ఇప్పుడు నిత్యకి తల్లి తప్ప ఎవరూ లేరు. తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే తల్లి ఒక్కతే అవుతుందని తన భయం. అప్పటికి రెండు సంబంధాలు రావడంతో తల్లి బలవంతంతో కూర్చుంది వాళ్ళ ముందు. కానీ ఒక షరత్ పెట్టింది, పెళ్ళైతే తనతో పాటు తన తల్లి కూడా రావాలని. దాంతో రెండు సంబంధాలు కూడా క్యాన్సిల్ అయ్యాయి. తల్లి తల్లి తిట్టినా బాధపడినా కూడా తన నిర్ణయాన్ని మార్చుకోలేదు. ఒకవేళ ఇప్పుడు నితిన్కి ప్రపోజ్ చేసినా తన తల్లి గురించి కూడా చెప్పాలి. ఒప్పుకోకపోతే తల్లిని దూరం చేసుకోలేదు. ఇక నితిన్ ఇగ్నోర్ చేస్తే జీవితాంతం ఆ బాధని గుండెల్లో మోస్తూ బ్రతకలేదు. పైగా అతను తనని ప్రేమిస్తున్నాడో లేదో తెలియదు. అందుకే తన ప్రేమని మనసులోనే దాచుకుంది. ఇంతలో ఫోన్ రింగ్ అవడంతో తేరుకుని ఎవరో చూడకుండానే లిఫ్ట్ చేసింది తను. హలో, ఎవరు? మీ మేడంని అన్న మాటకి తేరుకుని స్క్రీన్ వైపుకి చూసిన తనకి మేడం అని ఉండడంతో సారీ మేడం చూసుకోలేదు, గుడ్ మార్నింగ్ అని విష్ చేసింది తడబడుతూ. గుడ్ మార్నింగ్ నిత్య, నా ఛాంబర్కి రా, అలాగే వచ్చేటప్పుడు నితిన్ని కూడా పిలుచుకొని రా అని చెప్పి కుషిత కట్ చేయడంతో కంగారుగా పడింది నిత్య. మేడం నితిన్ దగ్గరికి వెళ్ళమంటుంది, ఇప్పుడు నితిన్ని ఎలా ఫేస్ చేయాలి మేడం చెప్ ఫేస్ చేయాలి మేడం చెప్పారు కాబట్టి తప్పదు అనుకుంటూనే పెళ్లి కూతురు నడక మొదలుపెట్టింది. డోర్ నాక్ చేసిన సౌండ్కి ఆలోచనలో ఉన్న నితిన్ తేరుకుని అటువైపు చూసేసరికి నిత్య కనిపించింది. మిమ్మల్ని మేడం రమ్మంటున్నారు అని అతని వైపు చూడకుండానే తడబడుతూ చెప్పి వెళ్ళబోతున్న తన్ని నిత్య అని పిలిచాడు. వెళ్తున్నదల్లా ఆగింది, కానీ అతని వైపు తిరగలేదు. నితిన్ దగ్గరికి వచ్చి సారీ, కావాలని నన్ను నిన్ను టచ్ చేయలేదు, నువ్వు పడబోతుంటే పడకుండా పట్టుకున్నాను, ఆ ప్రాసెస్లో నీ నడుముకి నా చేయి టచ్ అయింది. వెంట్రుకలు నీ మొహం మీద పడుతుంటే వాటిని వెనక్కి నెట్టి హెల్ప్ చేశానంతే అన్నాడు అమాయకంగా. అతని మాటలకి ఇందాక జరిగింది గుర్తు రావడంతో తగ్గిన గుండె వేగం మళ్ళీ పెరుగుతుంటే it's okay, thanks పడకుండా పట్టుకున్నందుకని తడబడుతూ చెప్పి కంగారుగా వెళ్ళిపోయింది తను. ఇదేంటి ఇంత కంగారు పడుతుంది? ఇందాక జరిగిన సంఘటనకి ఇంకా భయం పోలేదేమో. నిన్ను చేజార్చుకోలేను నిత్య. నా ప్రేమను నీకు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చెప్పేస్తాను అనుకున్న నితిన్ తనలో తానే నవ్వుకుని కుషిత చాంబర్కి వెళ్ళాడు. పర్మిషన్ తీసుకుని ఒకరి తర్వాత ఒకరు లోపలికి వచ్చిన నిత్య నితిన్లను చూసింది కుషిత. గుడ్ మార్నింగ్ మేడం అని ఇద్దరూ విష్ చేస్తే తను కూడా గుడ్ మార్నింగ్ చెప్పి, నిత్య ఏమైంది కంగారుగా ఉన్నావు అని అడిగింది తన మొహాన్ని గమనించి. నథింగ్ మేడం, మీ షెడ్యూల్ రెడీ అయింది చెప్పమంటారా? ఇక్కడ కూర్చుని వర్క్ చేయడమే కదా, మిగిలినవి నితిన్ చూసుకుంటున్నారు అని నిత్యని పైనుండి కింది వరకు చూసి హాఫ్ శారీలో చాలా అందంగా ఉన్నావు నిత్య అని కాంప్లిమెంట్ ఇచ్చింది కుషిత. Thanks madam అంది నవ్వుతూ. ఓరుగా నిత్యం చూసి మనసులోనే నవ్వుకున్నాడు నితిన్. ఇద్దరు కూర్చోండి మీతో మాట్లాడాలని చెప్పడంతో ఇద్దరు ఆమె ఎదురుగా కూర్చున్నారు. మా మామయ్య కంపెనీతో ఈరోజు టైఅప్ అవ్వబోతున్నా, దానికి సంబంధించిన పేపర్స్ ఈరోజు వస్తాయి. అఫీషియల్గా నేను సైన్ చేయాలి. మీరు వర్క్లో సిన్సియర్ అని నాకు తెలుసు. ఇంకా బాగా మనం వర్క్ చేసి మనం ఏంటో ప్రూవ్ చేసుకోవాలి. షూర్ మేడం అన్నారు ఇద్దరు ఒకేసారి. I know, me capacity నాకు తెలుసు. అవును, ఇంకా స్టాఫ్ రాలేదేంటి? అవును మేడం, నేను అదే చూస్తున్నాను. ఒకరికి కూడా టైం సెన్స్ లేదు మేడం. కొంచెం మీరు స్ట్రిక్ట్ చేస్తే బాగుంటుంది నా అభిప్రాయం. రోజు రోజుకి మరీ బద్ధకంగా తయారవుతున్నారు. స్టాఫ్ అందరూ వచ్చాక నాకు చెప్పు నిత్య. ఎస్ మేడం. నిత్యని నితిన్ నిత్య ఇద్దరు అక్కడి నుండి వెళ్ళాక వర్క్లో పడింది కుషిత. వెంకట్ గారు రావడంతో ఆయన సర్టిఫికెట్స్ చూసి రెండు మూడు క్వశ్చన్స్ అడిగి నార్మల్ జాబ్ ఇచ్చింది ఆయన చదువుకి తగ్గట్టు. అరగంట తర్వాత స్టాఫ్ అందరూ వచ్చారని నిత్య చెప్పడంతో మీటింగ్ అరేంజ్ చేయించి అందరికీ ఫుల్ క్లాస్ తీసుకుంది సీరియస్గా. దాంతో కుషిత అంటే స్టాఫ్ అందరికీ ఒకలాంటి భయం ఏర్పడి నెక్స్ట్ డే నుండి ఇన్ టైంలో ఆఫీస్కి రావాలని ఫిక్స్ అయ్యారు అందరూ. ఓ మధ్యాహ్నం మేనేజర్తో కలిసి సామ్రాట్ రావడంతో కుషితతో మాట్లాడుకుని ఇద్దరు సైన్ చేశాక అఫీషియల్గా రెండు కంపెనీలు టై అప్ అయ్యాయి. పేపర్స్ తీసుకుని రెండు కంపెనీల మేనేజర్స్ ఛాంబర్ నుండి బయటకు వెళ్ళకపోయాక, బావా నీతో కొంచెం మాట్లాడాలంది సామ్రాట్తో. ఏంటే? నువ్వు నిశ్చయ్కి వర్క్లో గైడెన్స్ ఇవ్వాలి. ఓకే, బట్ ఇప్పటి నుండే ఎందుకు? వాడు చదువుకుంటున్నాడు కదా. అవును, కానీ వాడు చదువు అయిపోయాక ఈ కంపెనీని సీఈఓ చేద్దామని అనుకుంటున్నా బావా. నువ్వు ఆలోచించి ఈ డెసిషన్ తీసుకున్నావా? అతని మాటలకి అర్థం నిశ్చయ్ని అనుమానించడం కాదు, కుషిత ఎలా ఆలోచిస్తుందో తెలుసుకోవాలని.